ఈ ప్రపంచంలో వివిఐపీలకి ఎలాంటి సెక్యూరిటీ ఉంటుందో అందరికీ తెలిసిందే. వారు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాలంటే చుట్టూ వేల మంది సెక్యూరిటీ ఆఫీసర్స్ రక్షణ వలయంలో ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికే కాదు, వాడే కార్లకి కూడా సెక్యూరిటీ అవసరమే. కారుపై బాంబుకు దాడి చేసినా కూడా చెక్కు చెదరని కార్లను వాడుతున్నారు కొంతమంది సెలబ్రిటీలు. అలాంటి కారును వాడే వాళ్లలో మన దేశ ప్రధాని Narendra Modi ఒకరు. Modi వాడే కారు ఒక నడిచే ఆర్మీ ట్యాంకర్ లాంటిదని మీకు తెలుసా? మరి ఆ కారు బ్రాండ్ ఏంటి? ఎవరు తయారు చేశారు? ఆ కారుకి ఉన్న ఫీచర్స్ ఏంటి? ఇలాంటి కార్లలో తిరుగుతున్న మిగతా వివిఐపీలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. First, America president Joe Biden. ఈయన ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి. మరి అంత శక్తివంతమైన వ్యక్తి ప్రయాణించే కారు ఎంత భద్రతతో నిర్మిస్తారో ఊహించుకోవచ్చు. ఈ ప్రపంచంలో అత్యంత భద్రత గల వాహనం ఏదైనా ఉందంటే అది అమెరికా అధ్యక్షుడి బీస్ట్ అని చెప్పొచ్చు. ఎలాంటి దాడులనైనా తట్టుకునే శక్తి ఈ వాహనానికి ఉంది. అధ్యక్షుడు ఎక్కడికి వెళ్లాలన్నా వెంటనే వెన్నంటే ఉండే ఈ కారు అత్యంత సురక్షితమైంది. ముద్దుగా బీస్ట్ అని పిలిచే ఈ వాహనం భద్రతలో నెంబర్ 1 కారు. ఈ వాహనాన్ని యుఎస్ సీక్రెట్ సర్వీసెస్ ఇచ్చిన నిబంధనల మేరకి జనరల్ మోటార్స్ సంస్థ తయారు చేసింది. దీని ధర 11,50,00,000 రూపాయలు. ఇది బయట అమ్మకానికి దొరకదు. కేవలం అమెరికా అధ్యక్షుడి కోసం మాత్రమే ప్రత్యేకంగా తయారు చేశారన్నమాట. ఈ కారును స్టీల్, టైటానియం, సిరామిక్, అల్యూమినియంతో తయారు చేశారు. ఈ వాహనం విండోలని 5 లేయర్లతో గాజు, పోలీకార్బోనేట్తో తయారు చేశారు. ఇది పూర్తిగా బుల్లెట్ ప్రూఫ్. రసాయన దాడులనైనా తట్టుకునే సామర్థ్యం ఈ బీస్ట్కుంది. కేవలం డ్రైవర్ విండో మాత్రమే 3 అంగుళాల మేర తెరుచుకుంటుంది, మిగతావేవి తెరుచుకోవు. డోర్ల విషయానికి వస్తే 8 అంగుళాల మందంతో బోయింగ్ విమానానికి ఉన్న డోరంత బరువు ఉంటాయి. ప్రమాదం ఏదైనా జరిగినప్పుడు 100% తెరుచుకోకుండా సీజ్ చేస్తారనమాట. ఫ్యూయల్ ట్యాంక్ పై దాడి జరిగినా పేలిపోకుండా ప్రివెన్షన్ ఫోబ్ ఉంటుంది. అంటే ఏదైనా ఢీకొట్టినా ఇంధన ట్యాంక్ పేలదు. ఎలాంటి దాడులనైనా తట్టుకునే శక్తి దీనికి ఉంది. అంతేకాకుండా ప్రమాదం ఎదురైనప్పుడు తగినన్ని షాట్ గన్నులు, బాష్పవాయువు క్యాన్లు, అధ్యక్షుడి blood bags, fire fighting system, పొగను పీల్చుకునే స్క్రీన్, డిస్పెన్సర్లు, టియర్ గ్యాస్, గ్రనైట్ లాంచర్లు లాంటి ఆయుధ సామాగ్రి ఇందులో ఉంటాయి. ఈ వాహనంలో నైట్ విజన్ కూడా ఉంది. అంటే రాత్రిపూట కూడా స్పష్టంగా కనిపిస్తుంది. బాంబులు, ల్యాండ్ మైన్స్ లాంటి దాడులు ఏవైనా సరే తట్టుకుంటుంది. ఈ కారు టైర్లకి పంచర్లు పడవు. ఒకవేళ టైర్ పేలిపోయినా లోపల ఉన్న స్టీల్ రిప్ సహాయంతో తప్పించుకోవచ్చు. అధునాతన సాంకేతికతను ఇందులో యూజ్ చేశారనమాట. అసలు ఇలాంటి కారు ఉందంటే ఎటువంటి అడ్డంకులు లేకుండా మనం ప్రయాణం చేయొచ్చు కదా. నెంబర్ 2, Narendra Modi. భారత ప్రధాని Narendra Modi వేసుకునే దుస్తులు, ఆయన వాడే వస్తువులు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా మనం చెప్పాలా చెప్పండి. ప్రధాని Modi కాన్వాయ్లో Range Rover Vogue, Toyota Land క్రూయిజ్లు ఈ వెహికల్స్ ఉండగా కొత్తగా Mercedes Maybach S650 armoured car కూడా ఉంది. ఈ కారులో అప్గ్రేడెడ్ విండోస్, బాడీ షెల్ఫ్లు అమర్చారు. తద్వారా ఎవరైనా శత్రుమూకలు కారుపై బుల్లెట్ల వర్షం కురిపించినా లోపల ఉన్న వ్యక్తులు భద్రంగా ఉంటారు. ఈ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని అత్యంత భద్రతా ప్రమాణాలతో తయారు చేశారు. ఈ కారు ఎక్స్క్లూజివ్ రెసిస్టెన్స్ వెహికల్ 2010 రేటింగ్ని కలిగి 15 కిలోల TNT పేలుడు నుంచి కూడా ఇది వాహనంలో ఉన్న వారిని రక్షిస్తుంది. క్యాబిన్లో ప్రత్యేకంగా ఆక్సిజన్ సిలిండర్లు ఉంటాయి. గ్యాస్ దాడి జరిగినప్పుడు ఇవి లోపల ఉన్న వారికి ఆక్సిజన్ అందిస్తుంది. రేంజ్ రోవర్ సెంటినల్ SUV అనేది టాటా మోటార్స్ కార్. SUV తరహాకి చెందిన ఈ ప్రత్యేకమైన కారుని అందులో ప్రయాణించే వారికి పటిష్ట భద్రత రక్షణని అందించేందుకు ప్రత్యేకంగా రూపొందించారు. ఇది ఇక ఆల్ టెరైన్ వెహికల్, అంటే ఏ రహదారిపై అయినా ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా నడుస్తుందన్నమాట. కేవలం 10.4 సెకండ్స్లో 0 నుంచి 100 కిలోమీటర్ల వేగాన్ని అందుకోవడం ఈ వాహనం ప్రత్యేకత. దీని గరిష్ట వేగం గంటకి 193 కిలోమీటర్లు. కారు బాడీని ఎలాంటి దాడుల నుంచైనా రక్షణ కల్పించేందుకు వీలుగా కఠినమైన పదార్థంతో బలంగా రూపొందించారన్నమాట. అత్యున్నత ప్రమాణాలకి అనుగుణంగా దీన్ని నిర్మించారు. బాలిస్టిక్ బాంబు దాడుల నుంచి కూడా ఇది రక్షణ కల్పిస్తుందని తయారీదారులైతే చెప్తున్నారు. వాహనం బాడీ ఆధునిక తరహా అసాధారణ దాడుల్ని కూడా తట్టుకునేలా తయారు చేశారన్నమాట. IED పేలుళ్ల నుంచి కూడా రక్షణ ఉంటుంది. అదనపు రక్షణ కోసం ఈ వాహనానికి ఆర్మడ్ గ్లాస్ లాంటి అధునాతన భద్రతతో కూడిన పార్ట్స్ ని యూజ్ చేస్తారు. ప్రధాని Narendra Modi భద్రతకి 12 కోట్ల రూపాయల ఖరీదైన మెర్సిడెస్ మేబ్యాక్ S650 కారును యూజ్ చేస్తారు. సాయుధ దాడుల నుంచి ఈ కారు బలమైన రక్షణ ఇస్తుంది. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Modi మహీంద్రా స్కార్పియో వినియోగించేవారు. ఆ తర్వాత ప్రధాని అయ్యాక BMW 7 series high security edition, Range Rover Vogue, Toyota Land Cruiser ని యూజ్ చేశారు. అయితే ఇప్పుడు ప్రధాని భద్రతా విధులు నిర్వహిస్తున్న స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ సరికొత్త కారును తీసుకుంది. మెర్సిడెస్ మేబ్యాక్ S650 కారుని కొనుగోలు చేసింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పర్యటన సందర్భంగా ప్రధాని ఈ కారులోనే హైదరాబాద్ హౌస్ కి చేరుకున్నారన్నమాట. ఈ కారు ఖరీదు 12 కోట్ల పైమాటే. ఇది BR10 స్థాయి భద్రతను కల్పిస్తుంది. సాయుధ దాడుల నుంచి ఈ కారు బలమైన రక్షణని ఇస్తుంది. ఇటీవల స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ప్రధాని భద్రతకి కొన్ని అవసరాలని గుర్తించింది. ఆయన వాహనాన్ని మార్చాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో 2 S650 gourd కార్లని కొనుగోలు చేసింది. ఒకదానిలో ప్రధాని ఉండగా మరో కారును డెకాయిగా వినియోగిస్తారు. అంటే ఆ కారులో మన ప్రధాని Narendra Modi ఉన్నట్లు అనిపిస్తుంది. కార్ విండోస్కి పాలీకార్బోనేట్ ప్రొటెక్షన్ ఇస్తుంది. కారు కింద జరిగే పేలుడు నుంచి తట్టుకునేలా రక్షణ ఏర్పాటు ఉంటాయన్నమాట. ఇక విషవాయువులతో దాడి జరిగినా కూడా లోపల ఉన్న VVIPని రక్షించేలా కారులో ప్రత్యేకమైన ఆక్సిజన్ సరఫరా భాగం ఉంటదన్నమాట. ఈ వాహనంలో అత్యంత శక్తివంతమైన 6 లీటర్ల ట్విన్ టర్బో ఇంజిన్ అమర్చారు. ఇది 516 BHP శక్తిని కలిగి విడుదల చేస్తుంది. భారీ ఇంజిన్ ఉన్న కారు వేగాన్ని గంటకి 160 కిలోమీటర్ల కి పరిమితం చేశారు. ఈ కారుకి ప్రత్యేకమైన టైర్లను వినియోగించారు. పంక్చర్ పడినా దెబ్బతిన్నా ఇబ్బంది లేకుండా ప్రయాణించేందుకు అవకాశం ఉంది. అసలే మన దేశ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఇలాంటి సమయంలో ప్రధానికి ఇంత లగ్జరీ కార్లు అవసరమా అంటే అవసరమనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ కార్లను మన ప్రధాని స్వయంగా కొనుగోలు చేయరు. ఆయన భద్రత దృష్ట్యా ఎస్పీజీ వాళ్ళు ఈ కార్లను కొంటారు. కేవలం మన ప్రధాని భద్రత కోసం మాత్రమే ఇటువంటి అత్యంత ఖరీదైన కార్లని కొనుగోలు చేశారు. Number 3, Kim Jong. Kim Jong గురించి తెలియని వాళ్ళెవ్వరూ ఉండరు. ఈ నార్త్ కొరియా అధ్యక్షుడు తన భద్రత విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోడు. కిమ్ జాంగ్ ఎలాంటి నరరూప రాక్షసుడు ఇప్పుడు మనం చెప్పుకోవడం లేదు, కానీ ఆయన ప్రయాణించే కారు గురించి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఆయన ప్రయాణించేది మెర్సిడెస్ బెంజ్. ఈ కారు యొక్క ఫీచర్స్ అన్ని ఎంతో అడ్వాన్స్డ్గా ఉంటాయి. ఇది కేవలం బుల్లెట్ ప్రూఫ్ కారు మాత్రమే కాదు, ఎటువంటి బాంబు దాడి జరిగినా సరే ఈ కారు తట్టుకుని నిలబడగలదు. తన సెక్యూరిటీ గ్రూప్లో ఆర్మీ ట్యాంక్ని కూడా చేర్చిన నాయకుల్లో ప్రపంచంలోని మొట్టమొదటివాడు Kim Jong. Number 4, Vladimir Putin. Russia అధ్యక్షుడు పుతిన్ గారికి మార్షల్ ఆర్ట్స్లో గొప్ప ప్రవేశం ఉంది. ఆయనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా లేవు. కానీ ఆయన కారు యొక్క మార్కెట్ వాల్యూ 1400 కోట్లు అని చెప్తే మీరు నమ్ముతారా? 500 హార్స్ పవర్ ఇంజిన్తో నడిచే ఈ కారు ప్రపంచంలో ఉన్న మిగిలిన వాహనాల కంటే ఎంతో స్పెషల్ అన్నమాట. ఈ కారుకి బుల్లెట్ ప్రూఫ్ సెక్యూరిటీ ఉంది. న్యూక్లియర్ బాంబు దాడులు కూడా ఈ కారు తట్టుకోగలదు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.